దాస్యపు ఆత్మ ఒకటి ఉంది, పరిశుద్ధ ఆత్మ ఒకటి ఉంది. దాస్యపు ఆత్మ లోకాన్ని అనుసరిస్తుంది, లోకపు మాటలే మాట్లాడుతుంది, లోకంలో వెంబడించమంటుంది, లోకాన్ని అనుసరించమంటుంది, పాపం చేయమంటుంది, అనేక ప్రేరేపణ కలిగిస్తుంది, నీకు వంకర చూపులు చూపిస్తుంది. అయితే అది పాపపు ఆత్మ. దైవాత్మ ఏం చెప్తుందంటే, ఆ ఆత్మ కలిగిన వారమై మనము, ఏది పరిశుద్ధాత్మ కలిగిన వారమైతే ఎలాగుంటామంటే, దేవునితో మనం అబ్బా తండ్రి అని పిలువబడతాము. దేవునితో అంటే అబ్బా తండ్రి అని మనం దేవుని పిలుస్తామని చెప్తున్నాడు. అబ్బా తండ్రి అని తండ్రిని మాత్రమే పిలవగలమే కానీ రోడ్డును పోయే వాళ్ళంతా తండ్రి అని పిలవలేము. అమ్మ అంటే ఎవరైనా పలుకుతారే కానీ తండ్రి అంటే ఎవరు పలకరు. ఎందుకంటే నా తండ్రి అని ఒకరికి నిర్ణయించబడుతుంది, ఒకరి తండ్రి ఒకరికి, ఇంకొకరిని తండ్రి అని పిలవడానికి వారు ఒప్పుకోరు. ఎందుకంటే అది లోకరీతి. అయితే దేవుడైతే ఎవరైనా నన్ను తండ్రి అని పిలవచ్చు, నన్ను నమ్ముకున్న వారు ఎవరైనా తండ్రి అని పిలవచ్చు. అది దేవుని యొక్క గొప్పతనం. ఆయన యందు విశ్వాసం ఉంచితే చాలు, నీ పాపాలు కడుగబడతాయి, రక్షించబడతావు. ప్రతి ఒక్క విషయంలోనూ నిన్ను జ్ఞాపకం చేసుకుంటూ ఈ భూమి మీద నిన్ను చక్కగా బ్రతకనిస్తాడు, నీకు మంచి ఆలోచన ఇస్తాడు, మంచి ఆరోగ్యం ఇస్తాడు. ఎవరు విడిచినా నిన్ను ఆయన విడవడు. అందుకే నేనున్నాను నీకు, నీ తండ్రితో సమానంగా నిన్ను నడిపిస్తాను అని అబ్బా తండ్రి అని మొరపెట్టాలి మనం ఆయనకి. ఆయన అబ్బా తండ్రిని పిలిచే యోగ్యత మనకిచ్చాడు. ఎందుకంటే ఆయన రక్తంలో కడగబడ్డాం కనుకనే, ఆయన యొక్క స్వరక్తం ఇచ్చి ఆయన మనల్ని కొన్నాడు కనుకనే, ఆయన దత్తపుత్రాత్మను మనకి ఇచ్చాడు కనుకనే ఇప్పుడు మనం అబ్బా తండ్రి అనే పిలిచే యోగ్యం, ఆ యొక్క భాగ్యం మనకి ఇచ్చాడు. అందుకే 16వ వచనంలో మనం దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నాడు. అయితే ఇప్పుడు మనం ఎవరి పిల్లలం? దేవుని పిల్లలం. మన ఆత్మ కూడా నేను దేవుని విశ్వసించాను, రానున్న రాకడలో లేపబడతాను, ఆయన రక్తం చే కడగబడ్డాను, ఆయన యందు విశ్వసిస్తున్నాను, ఆయన నమ్ముచున్నాను అని ఎప్పుడైతే నీలో నీ హృదయంలో తాకుతుందో దేవుని ఆత్మ, తప్పనిసరిగా నేను చనిపోయినా ఈరోజు బాధ లేదు నాకు, నా దేవుని దగ్గరికి నేను వెళ్తాననే ధైర్యం, ఆ నమ్మకం ఎప్పుడూ ఉంటుంది మనలో. ఏ చోటుకి వెళ్ళినా మనం ఒంటరి వారం కానే కాదు, నీతోనే ఉన్నాడు, నీలోనే ఉన్నాడు. దేవుడు ఎక్కడ తెలుసుకుంటే అక్కడ ఉంటాడు నీతో. అయితే అందరూ అట్లా కాదు, నా దగ్గరికి రండి అంటారు మిగతా వారు. మన దేవుడైతే నువ్వు పిలుస్తూనే నీ దగ్గరికే వస్తాడు, నీతో మాట్లాడతాడు. ఎక్కడ మోకరించినా, అడవిలో మోకరించు, ఇంట్లో మోకరించు, నీ స్థితి ఏ స్థితిలో ఉంటే ఆ స్థితిలో ఎక్కడ నువ్వు మోకరించలేని పరిస్థితి వస్తే నువ్వు ఏ స్థితిలో ఉంటే ఆ స్థితిలోనే నువ్వు ఆయన్ని వేడుకుంటే అక్కడే నీతో మాట్లాడతాడు, ఆ విషయంలో నీతో మాట్లాడతాడు. నీకు ఎలాగ సహాయం చేయాలో ఆయనకి తెలుసు, నీకు ఏది అవసరం ఆయనకి తెలుసు, నీకు ఎటువంటి ఆహారం ఇవ్వాలో ఆయనకి తెలుసు. ఆత్మీయ ఆహారం ఎటువంటి ఇది ఇవ్వాలా, శారీరక ఆహారాన్ని ఎలాంటిది ఇవ్వాలా, నువ్వు ఎలాగ ఆరోగ్యంగా ఉండాలా, నువ్వు ఎలాగ దేవునిలో రక్షింపబడాలా అని ఆయనకి తెలుసు. కాబట్టి తగు సమయంలో తగు రీతిగా నిన్ను ఆయన దగ్గరికి చేర్చుకుంటాడు. నువ్వు ఎక్కడ వెళ్ళినా పో, దాంకో వ్యానా కూడా నేను మరి నినవే పట్టణానికి వెళ్ళననేసి ఏ వేరే వాడలో ఎక్కున్నప్పుడు అక్కడి నుంచి విషయాన్ని తెలిసిన తర్వాత నన్ను వాడి నుంచి కింద పడవేయండి అని చెప్పాడు. నా గురించి అందరూ నష్టపోకూడదని, ఎందుకంటే దైవాత్మ పొందినాడు కనుక. మళ్ళీ తిరిగి నినవే పట్టణానికి వెళ్ళాడు, అక్కడంతా చెప్పాడు. అలాగా ఎక్కడ ఉన్నను ఆయన ఏర్పాట్లో ఉన్న బిడ్డల్ని ఎక్కడ వదలడు. ఇప్పుడు మనం అందరం ఎక్కడున్నామంటే ఆయన ఏర్పాట్లో ఉన్నాము. ఇది మనలో ఉండాల్సిన విశ్వాసం, నమ్మకం. తప్పనిసరిగా మనం పరలోకం పోతాము. ఈ విషయం మనలో ఉండాలి. ఎందుకంటే ఆయన రాకడ చాలా ఆసన్నమైంది. ప్రపంచ దేశాలు మరి రకరకాలుగా యుద్ధాలు చేసుకుంటున్నాయి. ఆయన రాకడ వచ్చినప్పుడు ఏం చెప్పాడు? భూకంపాలు వస్తాయి, కరువులు వస్తాయి, దేశం మీదకి దేశం, ప్రజల మీదకి ప్రజలు, మరి యుద్ధాలు జరుగుతాయి, అనేక రకాలైన సూచనలు చెప్పాడు. ఆ సూచనలన్నీ జరుగుతున్నాయి. అయితే ఆయన రాకడ చాలా ఆసన్నమైంది. అయితే మనం వీలైనంత తొందరగా ఆయన ఎంత మట్టుకు విశ్వసించాలనో, నీ వల్ల ఎంత అవుతుందో, దీనికి డబ్బులు పెట్టిన అవసరం లేదు, ఒక్క రూపాయి పెట్టిన అవసరం లేదు. నీ హృదయాన్ని దేవునికి ఎంత అర్పించుకోవాలనో, ఎంత కావాలనో అర్పించవచ్చు, ఎంత కావాలనో అర్పించవచ్చు. ఏదైనా ఒక ఆహారం అయితే మితంగా తినాలి. ఇంకొకటి ఏదైనా సంపాదన అయితే ఆ సంపాదనకు ఆ టైంకి తగ్గట్టుగా, ఆ పనికి తగ్గట్టుగా సంపాదన ఇస్తారు. దీనికి ఏం లేదు, నువ్వు ఇష్టం వచ్చినంత నువ్వు దేవునితో అనుభవించవచ్చు, ఇష్టం వచ్చినంత దేవునికి మనసు సమర్పించుకోవచ్చు. ఈ భక్తిని మనమే కొనసాగించుకోవచ్చు ఎంత కావాలన్నా. అయితే దీనికి ఎవరు ఆటంకం లేదు. సాతానుడు ఆటంకం చేస్తాడు. అయితే ఆటంకాన్ని తప్పించుకోవాలంటే, ఆటంకాన్ని మనం దూరంగా విడిచిపెట్టాలంటే ఆత్మదేవుడైనటువంటి పరిశుద్ధ ఆత్మదేవుని మనం హృదయంలో దాచుకుంటే వెంటనే మనం ఏ వాక్యం చదివినా అందులో నుంచి లోతైన మర్మాలు ఎక్కడో నువ్వు ఎప్పుడు విన్నటువంటివి కూడా నీకు తెలియజేస్తాడు. కాబట్టి మనం వీలైనంత వరకు దేవుని ఆత్మను పొందుకుని వారంగా వాక్యాన్ని విని మొదటగా గ్రహించాలి. గ్రహించడం వలన మనకు దేవుడు ఆత్మలో క్రియ చేసి ఆయన నిన్ను ఏ త్రోవలో నడిపించాలో, బాలుడు ఏ త్రోవలో నడిపించాలో ఆ త్రోవలో తల్లిదండ్రులు ఎలాగ నడిపిస్తాడో అలాగ దేవుడు నడిపిస్తాడు అనేసి వాక్యంలో సెలవిస్తుంది. అలాగా నిన్ను నన్ను నడిపించేదానికి ఆయన సమర్థుడు. కాబట్టి ఆయన మనం ఆరాధించాలి. ఆయన మనం ఎంతగానో ప్రేమించాడు కనుక మనం ఆయన ఆరాధించాలి. అందు విషయమే కాదు, ఈరోజు బయటికి వెళ్ళిన వాడు తిరిగి సక్రమంగా ఇంటికి వస్తాడని గుర్తులేదు. అయితే ఆయన క్షేమంగా తీసుకొస్తున్నాడు, క్షేమంగా తీసుకొస్తున్నాడు. ఎంతోమందికి లేదు ఈ భాగ్యం. ఎంతోమంది యాక్సిడెంట్లలో అనేక రకాలుగా చనిపోతూ ఉన్నారు. నిన్న కాదు, శుక్రవారం ఒక యాంకరు, బాగా మంచి భవిష్యత్తు ఉంది ఆ బిడ్డకి, మంచిగా ఉంది, బాగా అందంగా ఉంది, మరి పిల్లలు కూడా ఇద్దరు చనిపోయింది ఫ్యాన్ కురేసుకొని. సాతానుడు ఎలాగ తీసుకెళ్తున్నాడు చూడు. యుక్త వయసులో ఉన్న వారిని, మంచి వయసులో ఉన్న వారిని, వాళ్ళ ఆలోచన ఏం చేస్తున్నదంటే సాతాను వైపుకి వెళ్ళిపోతుంది, గ్రహింపు లేకుండా. కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చచ్చిపోదామా, వీళ్ళు దేనికేస్తే చచ్చిపోదాం, ఏ విషయంలో చచ్చిపోదాం. వాడు ఏం చేస్తాడంటే చచ్చిపో చచ్చిపో, నువ్వు ఉండబాక, ఎందుకు ఎంతమంది నిన్ను హింసిస్తున్నారు, అందరు నిన్ను చేయి విడిచినారు, నిన్ను చచ్చిపో ఇంకొద్దు అంటాడు. అయితే దేవుని ఆత్మ ఏం చేస్తుంది, నీకు నేనున్నాను అబ్బా తండ్రి అని నువ్వు నాకు మొరపెట్టు, నేను నీతో ఉంటాను, నీకు కావలసినవన్నీ నేను చేస్తాను, నీకు సహాయకుడు నేనే. యెషయా గ్రంథంలో ఉంది ఆ మాట, 9వ అధ్యాయం 11 43వ వచనంలో నేనే. చూద్దాం ఆ మాట, ఒకే మాట చూసేసి మళ్ళీ ఆరాధనలోకి వెళ్దాం. యెషయా గ్రంథంలో 43 ఉందా?
సర్వజనులారా, 9వ వచనమా?
యెషయా గ్రంథమున
43, 9.
సారీ 41లో 8వ వచనం.
నా సేవకుడైన ఇశ్రాయేలు,
నా సేవకుడు అయిన ఇశ్రాయేలు,
నేను ఏర్పరచుకుని యాకోబు,
నేను ఏర్పరచుకున్న యాకోబు,
నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా.
అబ్రహాము సంతానమా. చాలు. ఇక్కడ చూడు, నా సేవకుడైన అబ్రహాము సంతానమా. మనమందరం ఎవరి సంతానం అంట? ఆయన యందు విశ్వసించి ఉన్నాం కనుక మనం కూడా అబ్రహాములో నుంచి వచ్చిన సంతానమే. అయితే మనకి ఏం పేరు పెట్టబడిందంటే ఇశ్రాయేలు అని పేరు పెట్టబడింది. ఇశ్రాయేలు అని యాకోబుకి పెట్టాడు. యాకోబు సంతతి నుంచి వచ్చిన వారమే మనము. మరి దావీదు సంతతి నుంచి వచ్చిన వారమే యేసు ప్రభు కూడా. అయితే ఆయన నమ్ముకున్న వారందరూ యూదా గోత్రపు సింహం అటువంటి వారే. ఎందుకంటే ఆయన యూదా గోత్రస్తుడు యేసు ప్రభు. ఆయన యూదా గోత్రపు సింహము అన్నాడు. నా వారసత్వం నీకు ఇచ్చాను అన్నాడు. అబ్బా తండ్రి నువ్వు అని నన్ను నాకు మొరపెట్టు అన్నాడు. తండ్రి అని పిలిచే భాగ్యం ఇచ్చాడు. ఆయన వారసత్వంలో చేర్చుకున్నాడు. కాబట్టి ఇప్పుడు మనకి ఏమని పేరు పెట్టిండు? ఆయన ఇశ్రాయేలు అని పేరు పెట్టాడు. అంతేకాదు, నా స్నేహితుడైన అబ్రాహాము సంతానమా. ఎంత ఆనందంగా పిలుస్తున్నాడు చూడు. మళ్ళీ కింద దిగువ మాట చెప్తున్నాడు, భూదిగంతముల నుండి నేను పట్టుకునే దాని కొనల నుండి పిలుచుకొని వాడా, నీవు నా దాసుడు అనియు, నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను.
ఎంత మాట, ఎంత మంచి మాట. భూదిగంతముల నుండి అంటే భూమి పునాదులు ఏర్పరచమనకు మునుపు నుండి నేను పట్టుకున్నటువంటి దాని కొనల నుండి పిలుచుకొని వాడా నిన్ను నన్ను మరి ఆయన పిలుచుకొని ఉన్నాడు అని దేవుడు తెలియజేస్తున్నాడు. నీవు నా దాసుడు అనియు, నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను. ఎంత ఆదరణ ఇచ్చే మాటలు చూడండి. భయపడకము, నేను నీకు దేవుడినై ఉన్నాను. ఎంతో మంచి మాట. దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును. నువ్వు దిగులు పడద్దు, నీవు భయపడద్దు, నీకు నేను దేవుడై ఉన్నాను, నిన్ను బలపరిచేవాడును అంటున్నాడు. నీకు సహాయం చేయవాడు నేనే, నీకు సహాయం చేసేది నేనే. నీకెవరు లేదనుకోబాక, నీకు నేనున్నాను, నీకు సహాయం చేస్తాను. నువ్వు దిగులు పడబాక, నేను నిన్ను బలపరుస్తాను. నువ్వు భయపడబాక, నీకు నేను దేవుడై ఉన్నాను, నేను నీతో ఉన్నాను, నీకు తోడై ఉన్నాను అంటున్నాడు. అంతేకాదు, చివరిగా నీతియు నా దక్షిణ హస్తముతో, నీతియను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. మనం విశ్వసించాలి అంతే. మనం ఒక్కటే పెట్టుబడి పెట్టాల్సింది. ఒక వ్యాపారానికి పోతే అనేక రకాలుగా ఉంటుంది. మనం పెట్టుబడి అంతా రూపాయి ఖర్చు లేని పెట్టుబడి. చెప్పాలంటే నిజానికి క్రైస్తవ్యంలో ఎంతో గొప్ప భాగ్యం, ఎంత ఆనందం అంటే ఊహించలేనంత ఆనందాన్ని పొందుకోవచ్చు. దేవుని మాటలన్నీ హృదయపూర్వకంగా విశ్వసిస్తే, ఆయనలో లీనమైపోతే, జుంటి తేనెదారుల కన్నా మధురమైనటువంటి ఈ వాక్యాన్ని నువ్వు చుర్రుకుంటే ఎంత మధురంగా ఉంటుందంటే మరి చెకుముకి రాతి బండలో నుంచి వచ్చే నూనెలాగా ఉంటుందంట. మరి ఇది అంత మధురమైందంట దేవుని యొక్క వాక్యం మనకి. కాబట్టి విశ్వసించాలి, మొదటగా హృదయపూర్వకంగా విశ్వసించాలి. ఒక రూమ్లో లైట్ వేస్తే నాలుగు మూలలా వెళ్తుంది ఆ వెలుతురు, ఎక్కడా చీకటికి చోటే లేదు లైట్ వేస్తే. అలాగా వెలుతురు లాంటిది ఈ వాక్యం నీ హృదయంలో, నా హృదయంలో, మన అందరి హృదయాల్లో ఉంటే అక్కడ చీకటికి తావే లేదు, చోటే లేదు. అప్పుడు ఈ వాక్యాన్ని మనం హృదయపూర్వకంగా విశ్వసిస్తే, అందుకే కదా భయపడకుము, నేను నీకు దేవుడై ఉన్నాను. అబ్బా, ఈ మాట ఎవరు చెప్పగలరు? ఎక్కడా చెప్పలేదు, ఏ గ్రంథాల్లో కూడా చెప్పలేదు ఈ మాట. ఇలాగా దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును. మనం బలహీనమైనప్పుడంతా ఎవరు బలపరిచేది? పరిశుద్ధ ఆత్మదేవుడు వాక్యం ద్వారా బలపరుస్తున్నాడు. ఈ ఎంత మాట చెప్తున్నాడు చూడు, నీకు సహాయం చేయవాడు నేనే. ఎంత తేటగా చెప్తున్నాడు. ఎదురుగా ఇంకొక మనిషి వచ్చి మనతో మాట్లాడినట్టుగానే ఉంది. ఆ రోజుల్లో చెప్పిన వాక్యం ఈ రోజుల్లోనూ మనకు సరిపోయిందిగా ఉంటుంది. అందుకే ఒక దైవజనుడు ఒక పాట కూడా రాశాడు, సరిపోయిన వాడవయ్యా నీ యేసు నీవు మాకు అందరికీ అనేసి. సరిపోయిన వాడు ఆయన అందరికీ, ప్రతి జీవితానికి, ప్రతి ఒక్కరికి సరిపోయిన దేవుడు ఆయన.
కాబట్టి నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకొందును. ఆయన దక్షిణ హస్తము నీతి గలది. అందుకే కదా మొదట నా నీతిని రాజ్యంని వెతకండి అన్నాడు. మనం ఆయన నీతిని రాజ్యాన్ని వెతికినట్లయితే నీతి అనే ఆయన దక్షిణ హస్తముతో నిన్ను నన్ను ఆయన ఆదుకుంటాడు. మన చివరి గమ్యం ఎక్కడ? పరలోక రాజ్యం. మనం ఎంత పోరాడుతుండేది సాతానుడితో, అంధకార శక్తులతో, ప్రతి విధమైన మనుషులతో కూడా ఈరోజు పోరాటాన్ని జయించాలి, లోకాన్ని జయించాలనుకునే దేని కొరకే? ఈ భూమి మీద ఉండేదని కాదు. మనం చనిపోతే మనకంటూ ఒక లోకం ఉంది, ఆ పరలోకం. అక్కడ మనం గమ్యం చేరాలని. చివరి గమ్యం పరలోక రాజ్యం.